దాదాపు రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అమ్మవారి క్షేత్రం.
జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లికి చూడా చక్కని పూజలంట.
ఒక్క ముడుపుతో మీ సమస్యలన్నీ దూరం చేసే పెద్దమ్మ తల్లి ఆలయం.
వార వారము నాడు తల్లికి ముడుపులెన్నో కట్టేరంట.
ఈ ఆలయంలో అడుగు పెడితే అమ్మ ఒడిలో ఉన్నట్లే.
జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి దర్జగను కూర్చు.
జై Srimannarayana. Hi friends, welcome to our channel Shekar vlogs. Friends, మనం ఇప్పుడు వచ్చేసి ఉప్పల్లో ఉన్నాము. ఉప్పల్ నుండి జూబ్లీ హిల్స్ దాదాపు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జూబ్లీ హిల్స్ లో గల అతిపెద్ద ఆలయం పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గరికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము. ఆలయ స్థల పురాణము ఈ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పదండి, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. జూబ్లీ హిల్స్ అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది పెద్దమ్మ తల్లి ఆలయము. తను నమ్మిన వారికి కంటికి రెప్పలా కాపాడే అమ్మవారు. భక్తులు ప్రేమగా పెద్దమ్మ తల్లి అని పిలుచుకుంటారు. అమ్మవారికి ఇరువైపులా పద్దెనిమిది కలశాలు ఉంటాయి. పద్దెనిమిది కలశాలు అమ్మవారికి పద్దెనిమిది శక్తిపీఠాలకు ప్రతీక. ఆలయం ప్రాంగణంలో అడుగు పెట్టగానే ఆధ్యాత్మిక చిహ్నాలు మనసుకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఏడంతస్తుల అద్భుతమైన రాజగోపురం నుండి ఆలయ ప్రవేశం ఉంటుంది. ఇక్కడ వెలసిన అమ్మవారు సాక్షాత్ దుర్గమ్మవారు అని పురాణాలు చెబుతున్నాయి. దుర్గమ్మ అయితే భక్తులు పెద్దమ్మ అని ఎందుకు పిలుస్తున్నారు? పెద్దమ్మ తల్లి ఆలయం గురించి మీకు వివరంగా అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మహిషాసురుడు అనే రాక్షసుడు కథ మన అందరికీ తెలిసిందే. తనకు చావు లేదు అని ముల్లోకాలను కూడా పీడిస్తూ అందరినీ ఇబ్బందులు పెడుతుండేవాడు. మహిషాసురుడికి ఉన్న వరం వల్ల త్రిమూర్తులు కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో దేవతలందరూ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆశ్రయించారు. మహిషాసురుడు చాలా బలవంతుడు. ఎంతటి బలవంతుడైన మహాశక్తి ముందు రాక్షస శక్తి చిన్నబోయింది. అంతిమ విజయం అమ్మవారిదే. ఆ సుదీర్ఘ పోరాటం తర్వాత విశ్రాంతి తీసుకోవడం కోసం అమ్మవారు బండరాయి మధ్యలో విశ్రాంతి తీసుకున్నారు. ఆ ప్రాంతమే ఇప్పుడు పెద్దమ్మ తల్లి కొలువైన ప్రదేశంగా చెప్పబడుతుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు ఉన్న ఆలయ ప్రాంతం ఆదివాసులకు ఆదిమతగలకు ఆవాసంగా ఉండేది. వేటే జీవనంగా బ్రతికేవారందరూ అమ్మవారిని కులదైవంగా భావించారు. కాలం గడిచే కొద్దీ అమ్మవారిని పెద్దమ్మగా పిలిచేవారు. భక్తుల పాలిట కొంగు బంగారంగా, ముగ్గురమ్మల మూలపుటమ్మగా, పెద్దమ్మగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. అమ్మవారు కీర్తిశేషులైన జనార్దన్ రెడ్డి గారు ఈ యొక్క దేవాలయానికి వచ్చేవారు. చిన్నగా ఉండే ఈ దేవాలయాన్ని దర్శించుకొని అమ్మవారి ఆజ్ఞతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించాలని అమ్మవారు కలలో జనార్దన్ రెడ్డి గారికి కలలో వచ్చి చెప్పడం జరిగింది. తదుపరి ఈ యొక్క దేవాలయానికి పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
ప్రధానంగా ఆషాఢమాసం, శ్రావణ మాసం, దసరా నవరాత్రులలో అధిక సంఖ్యలో అమ్మవారిని భక్తులు దర్శించుకుంటారు. ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం తెలంగాణ సంస్కృతిలో భాగం. అమ్మవారికి బోనం సమర్పిస్తే తనకు, తన కుటుంబానికి ఎల్లవేళలా అనుగ్రహం ఉంటుందని భక్తుల నమ్మకం. భక్తులు బోనాలు సమర్పించడానికి ఆలయ ప్రాంగణంలో ఒక చిన్న ఆలయం ఉంటుంది. మీరు రాజగోపురంలోకి ప్రవేశించగానే కుడివైపున ఈ ఆలయం కనిపిస్తుంది. ఆలయ ఆవరణలో అమ్మవారి పూజలకు సంబంధించి పూజా సామాగ్రి అందుబాటులో ఉంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలో మరొక అద్భుతమైన ఆలయ దర్శనం చేసుకోవచ్చు. శ్రీ నవశక్తి దేవతల దివ్య మండపం. చాలామంది నిత్య జీవితంలో వ్యాపార, విద్య, గృహ, సంతాన, వైవాహిక సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారు అమ్మవారికి పదకొండు ప్రదక్షిణలు చేసి ఒక ఎర్రటి వస్త్రంతో కొబ్బరికాయను కట్టి ఈ నవశక్తి దేవతల ఆలయంలో అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే ఎలాంటి సమస్య అయినా పరిష్కారం దొరుకుతుందని భక్తుల నమ్మకం. ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రవేశం ద్వారం మీద ఉన్న దేవతామూర్తులు మనకు స్వాగతం చెబుతున్నట్లుగా కనబడుతుంది. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబెడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. పెద్ద మరియు అమ్మ అనే రెండు వేర్వేరు పదాలను కలిగి ఉన్న పెద్దమ్మ అనే పదానికి అక్షరార్థంగా తల్లుల తల్లి లేదా అత్యున్నతమైన తల్లి అని అర్థం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఆలయం దినదిన అభివృద్ధి చెందుతోంది. దీపకాంతులతో సింహ వాహనంపై ఉన్న పెద్దమ్మ అమ్మవారిని దర్శించుకుంటే మీకు అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. అమ్మవారిని చూడగానే మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గర్భాలయంలో పెద్దమ్మ తల్లి చతుర్భుజాలతో, విశాలమైన నేత్రాలతో, శంఖం, త్రిశూలం, కుంకుమ భరిణ చక్రఖడ్గంతో దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు ప్రతి శుక్రవారం ప్రొద్దున మూడు గంటల నుండి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఉదయాన్నే మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు ప్రత్యేక అభిషేకం చేస్తారు. ఇక్కడి నుండి కాస్త ముందుకు వెళ్తే అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించే ప్రదేశం ఇదేనండి. అమ్మవారికి ఇక్కడే ఓడిబియ్యం సమర్పిస్తారు. సాక్షాత్ శ్రీ పెద్దమ్మ తల్లి కొలువైన ప్రదేశం. ఇక్కడి నుండి కాస్త ముందుకు వెళ్తే చాలా ఉపాలయాలు ఉన్నాయి. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీ లక్ష్మీ గణపతి సరస్వతి నాగదేవత ఆలయంకు దారి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదేనండి శ్రీ నాగదేవత అమ్మవారి ఆలయము. ఈ ఆలయంలో పుట్ట ఉంటుంది. నాగుల పంచమ లాంటి పర్వదినాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. చూసి దర్శించుకోండి.
అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కళ్యాణ మండపం పైన శ్రీ లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఆలయాలు ఉన్నాయి. ఇదేనండి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే శ్రీ లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఆలయంలో నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఆలయంలో మూల విరాట్ స్థిరంగా ఉన్న నేపథ్యంలో ఊరేగింపు, శయన కార్యక్రమాలు నిర్వహించేందుకు అవకాశం ఉండదు. అందువలన ప్రతిరోజు మంగళ వాయిద్యాలతో అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత పవలింపు సేవ ఉంటుంది. పెద్దమ్మ తల్లికి జరిగే సేవల్లో చివరి సేవ ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు నిర్వహిస్తారు. వెండి ఉయ్యాలలో పెద్దమ్మ తల్లిని శయనింపజేసి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అనంతరం ఆ నైవేద్యం భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. నిజాం నవాబ్ కాలంలో నుండి నేటి వరకు నిత్య ధూపదీప నైవేద్యాలు అందుకుని కొలిచే వారికి కొంగు బంగారమై కోరికలు తీర్చే చల్లని తల్లిగా విరజిల్లుతుంది. ఈ ఆలయానికి హైదరాబాద్ నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.